నేను ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియో మీరు చూడండి. ఒక మద్యం ప్రియుడు మద్యం తాగి పోయి కరెంటు వైర్ల మీద పడుకున్నాడు. ఈ వీడియో చూశాక మన రాష్ట్రంలో మద్యం ఎలా ఉంది, మద్యం ఎలా ఏరులై పారిస్తూ ఉన్నారు గ్రామ స్థాయి లెవెల్లో బెల్ట్ షాపుల ద్వారా, తర్వాత పూర్తిగా ఈ మద్యం తాగి తలతక్కేశాలు వేసుకుంటూ జనాలు ఎలా నష్టపోతున్నారు, ఈ వీడియో ఒకటి సాక్ష్యం. ఈ వీడియో జాతీయ స్థాయిలో నేను వైరల్ అయింది. ఇది ఈ గొప్ప ఘనత మన ఆంధ్రప్రదేశ్ దక్కినందుకు మన పరువు పోయిందాడు. ఇది ఎక్కడంటే మన్యం జిల్లా పాలకొండ మండలం ఎం సింగిపురంలో మద్యం మత్తులో కరెంటు తీగలపై పడుకున్నాడు. మద్యం మత్తులో కరెంటు స్తంభం పై నుంచి ఏకంగా విద్యుత్ తీగల పైన పడుకున్నాడు. కాసేపు అక్కడే విన్యాసాలు చేశాడు. అసలు ఏం నాకు అర్థం కాదు అసలు ఏమి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వ్యక్తికి మూడు క్వార్టర్లే అని చెప్పి ఒకటి రూల్ ఉండేది. ఆ వ్యక్తి ఇంకోసారి వచ్చినా కూడా ఇవ్వరు డైలీలో. తర్వాత పూర్తిగా ఎలా తయారైపోయిందంటే ఈ ప్రభుత్వం ఆ గేట్లనే ఎత్తేసింది. ఎవడైనా కానీ ఎంతైనా తీసుకెళ్ళిపోవచ్చు, ఎంతైనా తాగొచ్చు అనేటట్టు. బహుశా ఈ మద్యం ద్వారా ఎన్నో కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి. ఇది వాస్తవం నేను చెప్పేది. పిల్లలకి ఎలా అంటే తన తండ్రి ఒక హీరోలాగా కనపడాలి. మందు తాగొచ్చి ఇంట్లో గొడవ చేసే వాళ్ళకి కనపడ్డాయి, లేకపోతే మందు తాగొచ్చి రోడ్ల మీద పడుకుంటే చదువుకున్న పిల్లలు వాళ్ళ నాన్నే నానాలే నానాలే మందు తాగిన లేపటానికి, ఇవన్నీ కలిసివేసే గుణాలు, ఇబ్బంది కూడా ఉంటుంది. దయచేసి ప్రభుత్వాలు ఏం చేయాలంటే ఏ ప్రభుత్వం వచ్చినా మద్యాన్ని కంట్రోల్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నాలుగు వేల ఐదు వందల షాపులు ఉంటే ఆయన తీసుకొచ్చి మూడు వేలు పడేశాడు. అంటే కంట్రోల్ చేశాడు. బెల్ట్ షాపులు లేవు అప్పుడు. ఈరోజు బెల్ట్ అనేది ఏర్లై పారిపోతూ ఉంది. ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు వేలం పాట అమ్మేస్తున్నారు. ఇంకా మనం చూసాం తణుకులో బాటిల్ పెట్టి అమ్మారు. నిజంగా ఇటువంటి ఘటనలు ఏ ఉన్నా కానీ ఆదాయ మార్గంగా మద్యాన్ని చూసే బదులు కంట్రోల్ చేసేదాన్ని చేయండి. కంట్రోల్ ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే మద్యం తాగే వాళ్ళు ఉంటారు, ఊరికి పది మంది అయినా ఉంటారు, వాళ్ళు తాగడం మానేరు. కాకపోతే ఎలా చేయగలం అనే దాని మీద చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, మీ వ్యవస్థను పూర్తి స్థాయిలో ఎలా మార్చాలి, ఏం చేయాలి, గ్రామ లెవెల్లో తాగుబోతులు తగ్గించే కార్యక్రమం చేయండి, పెంచే కార్యక్రమం చేయొద్దు దయచేసి.